హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అండి. మఖానాతో మనం ఎప్పుడు స్నాక్స్ అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు స్నాక్స్ కాకుండా ఒక మంచి కర్రీని, మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ makhana అనేది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇందులో ఫైబర్ అండ్ ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ makhana మసాలా కర్రీ ఎలా చేయాలో చూసే ముందు మీరు ఇంకా ఈ వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది ఫ్రై అది కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత makhana వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, makhana ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులో ఒక బిర్యానీ ఆకు, అలానే వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చండి, అది your choice. ఇది ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నేను రెండు టొమాటోల్ని, మీడియం సైజ్ టొమాటోల్ని తీసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే మీరు ఇంకో టొమాటో యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోండి. దీన్ని టొమాటో అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మసాలా వేసుకుందాం. చూసే ఈ చిన్న మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పల్లీలు, అలానే వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే కొబ్బరి ముక్కలు తీసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబిలిటీలో ఉంటే అది వేసుకోండి, కమ్మగా ఉంటుంది కర్రీ. అలానే అల్లం ముక్కలు, వెల్లుల్లి వేసుకొని ఈ విధంగా మెత్తని పై పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ పోసుకొని ఇంకా ఫైన్ పేస్ట్గా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇక్కడ టొమాటో మగ్గిపోయింది కదా, ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం, అలానే జీరా పౌడర్, ధనియా పౌడర్ అండ్ ఫైనల్గా గరం మసాలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి ఈ మసాలాని. లేదంటే మసాలా అనేది మాడిపోతుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యే వరకు తిప్పుకుంటూ ఉండాలి.
చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అయ్యే పైకి రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై అయిపోయింది ఇది. చూడండి, ఈ విధంగా వస్తున్నప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకొని ఒక టూ టూ టైమ్స్ ఈ విధంగా తిప్పుకోవాలి. మీరు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని లిడ్ పెట్టుకొని ఫ్రై చేసుకొని చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఆయిల్ అనేది ఇలా పైకి రిలీజ్ అవుతూ ఉండాలి, అప్పుడు బాగా ఉడికిపోయినట్లే. చూడండి, టెక్స్చర్ చాలా బాగుంది కదా. పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇది. చపాతీలోకి అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా makhana, వాటిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, అలానే మీ దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా తిప్పుకోండి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.